నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కోట సంరక్షణ సమితి క్యాలెండర్ ను ఆవిష్కరించిన రైల్వే సీనియర్ డిఎంఈ. రిపోర్టర్ కె ఎస్ కె సునీల్. గుత్తి రైల్వే డీజిల్ షెడ్లోని మీటింగ్ హాల్లో సోమవారం గుత్తి కోట సంరక్షణ సమితి రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ను సీనియర్ డిఎంఈ ప్రమోద్ కుమార్, గుత్తి కోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయభాస్కర్ మరియు సంరక్షణ సమితి సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు విజయభాస్కర్ మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాల నుండి క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు, గుత్తికోటను పర్యాటక కేంద్రంగా చేయాలని చేస్తున్న ఈ నిరంతర పోరాటంలో రైల్వే అధికారులు సహకారం అందించాలని, గుత్తి రైల్వే స్టేషన్ సమీపంలోని గౌతమేశ్వర ఆలయ రహదారి కోసం అండర్ వే బ్రిడ్జికి బడ్జెట్ కేటాయించాలని, అలాగే గుత్తి పట్టణంలోని మాల్టస్ స్మిత్ హై స్కూల్లో చెరువు కట్ట వైపు రైల్వే ట్రాక్ వెలుచున్నందున అక్కడ ఒక ప్రొటెక్షన్ వాల్ ఏర్పాటు చేయాలని సీనియర్ డిఎంఈకి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సంరక్షణ సమితి గౌరవ అధ్యక్షుడు వెంకటరామిరెడ్డి, గౌరవ సలహాదారులు సూర్యనారాయణ రెడ్డి, బాబాసాహెబ్, చరిత్ర అధ్యాపకులు రమేష్, రిటైర్డ్ రైల్వే ఉద్యోగి మరియు సంరక్షణ సమితి సాంస్కృతిక విభాగ కన్వీనర్ జ్ఞాన శేఖరన్, సమితి ఉపాధ్యక్షుడు కరడికొండ సుధాకర్ నాయుడు, యువజన సమితి కన్వీనర్ హెచ్ఎం జిలాన్, గౌతమేశ్వర ఆలయ కమిటీ సభ్యులు కాళేశ్వరరావు, విక్రమ్, కార్మిక సంఘం నాయకులు, సూపర్వైజర్లు పాల్గొన్నారు.
రండి. అక్కడ ఎవరో ఉన్నారు, ఎవరున్నారు? గత ఏడు ఏడు సంవత్సరాలుగా గుత్తికోట సంరక్షణ సమితి గుత్తికోటను పర్యాటకంగా చేయాలని మన రైల్వే వాళ్ళు కూడా బాగా మాకు బాగా సహాయం చేసినారు. గుత్తికోట రైల్వే స్టేషన్ పేరు పెట్టి, ఎందుకంటే అద్భుతమైన గుత్తికోటకు ఆ స్టేషన్ పేరు పెట్టిన మీ రైల్వే అధికారులందరికీ మేము గుత్తి ప్రజలందరి తరఫున నమస్కారం పెడుతున్నాము. మీలాంటి అధికారులు ఇంకా చాలా చాలా గుత్తి అభివృద్ధిలో పాల్గొని మీ ఇంకా ఎఫర్ట్స్ బాగా పెడితే ఇంకా బాగుంటుంది. ఈ సందర్భంగా రెండు మాటలు చెప్తాను సార్. మన గౌతమేశ్వర ఆలయం దగ్గర కూడా ఒకటి రైల్వే కానీ పైన బ్రిడ్జి కానీ పెట్టాలి. ఎందుకంటే ఎంతోమంది భక్తులు, చాలా పురాతనమైన దేవాలయం కాబట్టి అదొకటి కొంచెం మీరు మీ దృష్టి ప్రియారిటీ పెట్టుకోండి. అలాగే సార్, ఇంకోటి ఎంఏ జూనియర్ కాలేజ్ కూడా చాలామంది పాపం అక్కడ రైల్వే ట్రాక్ ఉంది సార్ చెరువుకట్ట దగ్గర, అక్కడ కూడా కొంచెం దొంగతనాలు అన్నీ అవుతున్నాయి సార్ స్కూల్లో. అక్కడ చిన్న ఒకటి ప్రొటెక్షన్ వాళ్ళు కూడా కొంచెం చేయాలి సార్. సార్ ప్లీజ్ సార్ రండి సార్, మీరు సార్ మీరు ప్లీజ్ అన్న తీసుకో సార్. అవతల బయట మన వాళ్ళు ఉన్నారు, ఒక ఫోటో పెద్ద ఆయన వచ్చినట్టు ఉన్నాను కదా సార్, ఉన్నారు.
నేను ఈ ప్రాంత వాసినే, చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను. మా పెద్దకొడుకు గ్రామం. గుత్తి చరిత్ర అనేది చాలా దేశంలోనే చాలా చరిత్ర కలిగినటువంటి ఇది. ప్రపంచంలో ఉన్నటువంటి కోటలో ఇది మూడవది. తర్వాత ఫస్ట్ చైనా, రెండవది రాజస్థాన్లో, గుత్తి కోట మాత్రం మూడవది. ఇక్కడ చాలా చారిత్రకమైన కూలిపాయల అంబన్నవల్లి, ఇంకోటి మందల ప్రభు, వీళ్ళంతా చాలా సరైన ప్రజలకు సంబంధించిన విప్లవం తెచ్చిన వాళ్ళు.
రైల్వే నిర్మాణం
రైల్వే షెడ్ కూడా అయితే చాలా పురాతనమైంది. ఇక్కడ చాలా ప్రాశస్త్యమైనటువంటి ఏరియాలు. ఇక్కడ మనం మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం నాకు చాలా అదృష్టమైంది. నా వయసు ఇప్పుడు తొంభై రెండు సంవత్సరాలు. ఇరవై రోజులు సెంట్రల్ అప్పుడు స్వాతంత్రంలో కూడా పాల్గొని ఇరవై రోజులు జైల్లో కూడా ఉన్నాను. టోటల్గా ఆరు సంవత్సరాల ఇరవై రెండు రోజులు జైల్లో ఉన్న టోటల్గా అన్ని రకాలుగా అప్పటి నుంచి ఈ రోజు వరకు నేను అన్ని కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాలు పోతుంటాను. అందరూ మిమ్మల్ని అందరినీ కలిసి నాకు చాలా సంతోషము.
సరే sir, thank you sir, thank you very much. అవకాశం ఇచ్చినందుకు రైల్వే అధికారులకు ధన్యవాదాలు చెప్తున్నాను సార్. ఇంకా ఏదైనా ఉంటే కూడా గుత్తి అభివృద్ధిలో మీరు పాల్గొ పాల్పంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం sir. Sir thank you very much sir అందరికీ.
మీరు ఆ థర్డ్ ప్లాట్ఫామ్ తొందరగా థర్డ్ పూర్తి చూడండి.
వచ్చినావా? అందరికీ నమస్కారం. ఈరోజు సీనియర్ డిఎంఏ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన గుత్తిలో ఉండే సమస్యల్ని గుత్తి సంరక్షణ సమితి అధికారుల దృష్టికి తీసుకెళ్ళింది, రైల్వే అధికారుల దృష్టికి. ఒకటి గౌతమేశ్వర ఆలయం దగ్గర అండర్వే బ్రిడ్జ్, ఒకటి ఎంఎస్ జూనియర్ కాలేజ్ దగ్గర అక్కడ ప్రొటెక్షన్ వాల్ అనమాట. చాలా కష్టంగా ఉంది. రైల్వే అధికారులు వచ్చే బడ్జెట్లోనే దాన్ని కేటాయించి ప్రజలకు ఉపయోగకరంగా చేస్తారని సందర్భంగా సార్ని అడగడం జరిగింది సంరక్షణ సమితి తరఫున. Thank you.